క్రైస్తవ మీటింగ్ అంటే రామండి. మీరు భోజనాలు ఎప్పుడూ 3 గంటలు కడతారండి, మీ ప్రార్థనలు ఎప్పుడో స్టార్ట్ అవుతాయండి. మేమైతే టైం చూసుకుని వర్జ్యం రాకుండా, అంటే మనకేంటంటే వర్జ్యాలు గిజ్యాలు మనకంటే చాలా బెటర్ అండి. చాలా విషయాలు టైం టు టైం మెయింటైన్ చేస్తారు. మనకు టైము లేదు, పాడు లేదు, భక్తి లేదు, ఏ గందరగోళం లేదు. గృహము, విత్తము, సుబుద్ధి గల భార్య, మంచి బిల్డింగు, మంచి ఆస్తులు, కార్లు, బిల్డింగులు, సోకులు, తిరగడానికి అన్ని అవకాశాలు ఉన్నాయి. కానీ దేవునికి ఇచ్చే స్థానం లేదు. చదువుతాలి, ముగిస్తాను నేను. లేని అంటే భర్తకి మారు మనసు లేదు, భార్యకి మారు మనసు లేదు. మరి ఎటువంటి సంబంధం చూడండి, పాస్టర్ గారు ఎటువంటి సంబంధాలు, ఎటువంటి పెళ్ళిళ్ళు చేస్తున్నారు. నేను ఒక 5 ఏళ్ళ నుంచి పెళ్ళిళ్ళు చేయడం మానేశానండి మొత్తానికి. ఎందుకంటే పెళ్ళికి వెళ్ళడం, తర్వాత వీడోకులకి వెళ్ళడం, ఇది చిక్కు కదా. అందుకని మొత్తానికి అసలు పెళ్ళికి వెళ్ళలేదు అనుకోండి, ఏ గొడవ ఉండదు కదా. పెళ్ళే చేయలేదనుకోండి, ఏ ప్రాబ్లం ఉండదు కదా. ఆలోచించండి, ఎంత భయంకరమైన కాలంలో మనం జీవిస్తున్నామో. కొర్నేలి అన్యుడు, గమనించండి, కొర్నేలి అన్యుడు, అన్యుడుకున్న భక్తి నేటి క్రైస్తవుడికి లేదు. మేము పుట్టు క్రైస్తవులు, పుట్టు క్రైస్తవుడు ఉన్నాడు, పుట్టిన తర్వాత మారాలండి. పుట్టు క్రైస్తవుడు అంటే దిక్కుమాలి క్రైస్తవుడు అన్నాడు, మారు మనసు క్రైస్తవుడు అని. మన ప్రక్క వాళ్ళందరూ మారుతున్నారు, మనం మారట్లా. మా బొమ్మూరులో చాలా చర్చలు ఉన్నాయండి, ఎక్కువ మంది మెజారిటీ పీపుల్ హిందూసే పాస్టర్లు. మరి క్రైస్తవులకి ఏం పోయే కాలం? ఏ నీ పిల్లలు బాగా చదివించుకుంటావు, డాక్టర్ చదివించుకుంటావు, ఇంజనీరింగ్ చదువుకుంటావు, గొప్ప గొప్ప స్కాలర్ చేస్తావు, పాస్టర్కి ఎందుకు చేయవు అంటే పాస్టర్ అంటేనే దిక్కుమాల వృత్తి అని చాలామంది ఉద్దేశం అది. ఆలోచించండి అమ్మ, మనకు భయంకరమైన కాలంలో జీవిస్తున్నాం. కొర్నేలి అన్యుడుకున్న భక్తి క్రైస్తవుడికి లేదు. కాస్త లేట్ అయిందని అయ్యగారు పైకి ఎక్కేశాడు, మిద్దె ఎక్కేశాడు భోజనానికి. ఎవరండి? పేతురు గారు. ఆయన మిద్దె ఎక్కాడు. పోనీ దేవుడు ఏదో భోజనం పంపించాడు. ఏమన్నాడు? ప్రభువా, ఈ అరిష్టమైన నేను తినను అన్నాడు. అంటే నీకు దేవుడి కంటే భక్తి ఎక్కువ ఆయన చెప్పి, నేను పవిత్రపరిచానయ్యా, అయినా నాకు వద్దు ఇటువంటివి. మనం అక్కడే ఉన్నామండి. ఏది భక్తో, ఏది వాక్యమో, ఏది అవసరతో దాన్ని విడిచిపెట్టి అవసరత లేనివన్నిటికీ ప్రాముఖ్యత ఇచ్చి మళ్ళీ మనం కించపరుచుకుంటూ దేవునికి దూరం అయిపోతున్నాం. ముగిస్తాను, చదువుతాను ఇంకా. అంటే భర్త.